Pawan Kalyan గారి క్రేజ్ గురించి మన తెలుగు రాష్ట్రాలకి ఎవరు పరిచయం చేయవసరం లేదు. అదొక ఆరా, అదొక ఎలా ఉంటుందంటే ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, డై హార్ట్ ఫ్యాన్స్ అని చెప్పి, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అని చెప్పొచ్చు. ఆయన గురించి మనం ప్రత్యేకించి మన తెలుగు వాళ్ళకి కానీ లేదంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా మనం పెద్దగా పరిచయం చేయవసరం లేదు. కానీ ఓజీ దెబ్బతో ఇండియా మొత్తం పరిచయం అయింది. ఇంకా చెప్పాలంటే ఆయన రాజకీయంగా ఆయన పర్య ప్రయాణంతో ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరే సంపాదించుకున్నారని చెప్పాలి. ఎక్కడో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, శ్రీలంకలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ జర్నీపై చాలామంది ఆసక్తిగా గమనిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. కానీ ఇప్పుడు ఆయన కన్నా కూడా వాళ్ళ అబ్బాయికి సంబంధించినటువంటి అప్డేట్ గురించి చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. Akira Nandan సినిమా ఎప్పుడు? ఓజీ సినిమాల గురించే, ఓజీ సినిమాలోనే ఫలానా క్యారెక్టర్ చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు, థియేటర్లో ఇంకా దద్దరిల్లిపోతాయి అనుకున్నాం. కానీ బట్ పవన్ కళ్యాణ్ గారు వన్ మ్యాన్ ఆర్మీగా అరాచకాన్ని సృష్టించారు ఓజీతో. బట్ మరి Akira Nandan ఎంట్రీ ఎప్పుడు, Akira Nandan అసలు సినిమా ఎలాంటి సినిమా చేయబోతున్నారు అనే దానికోసం ఇప్పుడు ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. అదేంటి అంటే పవన్ కళ్యాణ్ గారి కొడుకు Akira Nandan ఎంట్రీ కోసం శేఖర్ కమ్ముల, మనందరికీ తెలుసు, మంచి ఫీల్ గుడ్ మూవీ అనేటువంటి క్యాప్షన్కి పర్ఫెక్ట్ ఒక డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే శేఖర్ కమ్ముల. ఎప్పుడో ఆనంద్ సినిమా కావచ్చు, ఆ తర్వాత గోదావరి కావచ్చు, ఆ తర్వాత తీసినటువంటి హ్యాపీ డేస్, లవ్ స్టోరీ, ఇంకా మొన్న వచ్చినటువంటి కుబేరా సినిమా కూడా కావచ్చు. ఎలాంటి సినిమాలు తీస్తారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం. ఒక సపరేట్ జోనర్ని ఇండియన్ సినిమాకి ఆయన పరిచయం చేశారని చెప్పాలి. ఒక మంచి ఫీల్ గుడ్ అంటే ఒక యాక్టర్ని పరిపూర్ణమైనటువంటి యాక్టర్గా చూపించడం కోసం ఒక ఎమోషన్స్ కావచ్చు, కామెడీ కావచ్చు, అన్నీ కూడా ఒక మన ఇంటి పక్కన ఉండేటువంటి ఒక అబ్బాయి క్యారెక్టర్ ఎలా అయితే డిజైన్ చేస్తారో అలా డిజైన్ చేసుకుంటూ ఇప్పుడు వచ్చినటువంటి స్టోరీలు అయితే ఆయన తీశారు. అలాంటి శేఖర్ కమ్ముల గారి దగ్గరికి Akira Nandan కోసం మీ దగ్గర ఏమన్నా స్టోరీ ఉంటే చెప్పండి, Akira Nandan పెట్టుకుని మనం సినిమా చేద్దాము అని చెప్పి ఒక పెద్ద ప్రొడ్యూసరు ఆయన్ని అప్రోచ్ అయ్యారట. ఇది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ ఒక వెబ్సైట్లో నేను చూసినటువంటిది. ఇది గనక నిజమైతే చాలామంది మెగా హీరోలు ఎవరన్నా లాంచ్ అవుతున్నారు అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఒక రేంజ్లో ఎలివేషన్స్ కావచ్చు, లేదంటే మా మాస్ సినిమాల్ని, లేదంటే ఒక రేంజ్లో మాఫియా సినిమాల్ని మనం చూడొచ్చేమో అని అనుకుంటాం. ఈవెన్ అకిరా కట్అవుట్ కూడా అలాంటి సినిమాలే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ఇలాంటి ఒక ఫీల్ గుడ్ మూవీని ఆయన నుంచి వస్తుందా అంటే డెఫినెట్గా దానికి మించిన ఇంపాక్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక నటుడిగా తన నటనను చూపించుకోవాలి అంటే నిజంగా శేఖర్ కమ్ముల గారు లాంటి డైరెక్టర్స్ పర్ఫెక్ట్ లాంచింగ్కి నాకు తెలిసి మంచి ఆలోచన అని అనిపించింది. మరి అది నిజమో కాదో తెలియదు, ఆయన దగ్గర అలాంటి స్టోరీ ఉందో లేదో తెలియదు. బట్ ఆయన అప్రోచ్ అయిన తర్వాత ఆయన ఏం చెప్పారు అనేది కూడా క్లారిటీ లేదు. కానీ బట్ ఆయన అడిగినటువంటి మాట అయితే వాస్తవం అన్నట్టుగా ఒక వెబ్సైట్ అయితే ఇచ్చినటువంటి వార్త నేను చూశాను. సో డెఫినెట్గా ఒక మంచి సినిమా, ఒక feel good movie cinema. Pawan Kalyan గారిని తొలి ప్రేమలో కావచ్చు, ఖుషి లాంటి సినిమాలో ఎలా అయితే మనం చూసి మనం అంటే ఒక నటుడిగా ఆయన ఎలా మనకి పరిచయం అయ్యారో అలాంటి సినిమా Akira Nandan నుంచి కూడా ఫస్ట్ సినిమానే, ఒక డెబ్యూ సినిమానే, ఒక మంచి డైరెక్టర్, ఇంత అద్భుతమైనటువంటి డైరెక్టర్తో చాలా మంది చేయాలని అనుకుంటారు. ఇవన్నీ చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు కూడా ఆయన నుంచి చాలా మంచి సినిమాలు మెగా అభిమానులు, మెగా హీరోలు చాలా మంది చేస్తే బాగుంటుందని. బట్ వాళ్ళెవ్వరికీ దక్కనటువంటి ఒక అవకాశం నాకు తెలిసి వరుణ్ తేజ్ తర్వాత, ఆ ఫిదా సినిమా తర్వాత మళ్ళీ అదే కట్అవుట్, అదే హైట్, అదే ఫిజిక్, అదే లుక్స్తో ఉన్నటువంటి పవర్ఫుల్ యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్గా జర్నీ వచ్చిన తర్వాత ఇంకాస్త ఎక్కువైపోయింది ఆయన స్టా ఆయన ఆరా అంతా కూడా, ఆయన ఫ్యానిజం అంతా కూడా ప్రపంచవ్యాప్తం అయిపోయింది. అలాంటి వ్యక్తికి కొడుకుగా, వారసుడిగా సినిమాలో ఆయనకు ఉండేటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే నైజాంకి ఎప్పటికీ ఎప్పటికీ ఆయనే బాప్ అని చెప్పాలి. ఆయన క్రేజ్కి తెలంగాణ కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా ఉండేటువంటి నైజాం అంతా కూడా ఒక రేంజ్లో ఉంటుంది. ఆయన సినిమా థియేటర్లో పడుతుంది అంటే మారుమూల ఒక విలేజ్లో ఒక థియేటర్లో పడినా కూడా క్రేజ్ ఒక రేంజ్లో ఉంటుంది. అలాంటి వ్యక్తికి కొడుకుగా Akira Nandanకి సంబంధించినటువంటి సినిమా పడితే, ఇంకా అది కూడా శేఖర్ కమ్ముల గారు లాంటి ఒక డైరెక్టర్ చేతిలో పడితే మనం ఊహించుకోవడం కూడా కష్టమే. సో డెఫినెట్గా ఇది కనుక వర్కౌట్ అయిందా, నిజంగా అది కనుక ఆయన ఒప్పుకొని ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ, ఒక ఫిదా లాంటిదో, లేదంటే ఆనంద్ లాంటి సినిమానో, ఒక హ్యాపీ డేస్ లాంటి సినిమానో, ఒక లవ్ స్టోరీ లాంటి సినిమానో కనుక Akira Nandanకి ఇస్తే కనుక నాకు తెలిసి ఇది ఒక కొత్త ఒరవడి, ఒక టాప్ హీరోకి సంబంధించినటువంటి కొడుకుని ఇలా ఒక ఫీల్ గుడ్ మూవీలో దించడం అనేది నాకు తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. బట్ అది ఓకే అవుతుందా లేదా అని అయితే నాకు తెలియదు, కానీ అవ్వాలని కోరుకుందాం. అయితే మాత్రం ఒక నటుడిగా తనని తను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి డైరెక్టర్ చేతిలో పడినటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈవెన్ ఆయన కట్అవుట్కి, ఆయన ఆయనకున్నటువంటి ఫిజిక్కి, ఆ లుక్స్కి చాలా మంది అమ్మాయిలు ఇంకా ఫిదా. ఇప్పటికే ఆ ఫొటోస్ చూస్తేనే ఒక రేంజ్ లో కనిపిస్తుంది తనకున్న క్రేజ్. అసలు ఒక సినిమా చేయకుండానే ఓన్లీ ఆ ఫొటోస్ తోనే మిస్మరైజ్ చేస్తున్నాడు. అలాంటిది ఒక feel good movie Shekar Kammula గారు లాంటి సినిమాలో పడితే ఇంకా ఏమంటారు, ఒక లవర్ బాయ్ ఇమేజ్ వచ్చేస్తుంది. అంతేకాదు ఒక కైండ్ ఆఫ్ ఒక ఇప్పుడున్నటువంటి యువత అందరికీ కూడా ఒక లవర్ బాయ్ అయిపోతాడని చెప్పాలి. సో మరి అలాంటి Akira Nandan మరి వస్తాడా రాడా, లేదా అతనికి సంబంధించి ఇప్పటికే యాక్టింగ్ కోర్స్ అవి కూడా పూర్తి చేసుకున్నాడు, మ్యూజిక్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడని కూడా తెలుస్తుంది. మరి హీరోగా లాంచ్ చేసేటువంటి అవకాశం ఎవరికి వస్తుంది ఏంటనేది మాత్రం డెఫినెట్గా వెయిట్ చేయాల్సిందే.